ఈ గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో పీపీ విధానం తీసుకురావడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
నిజంగా ప్రజలు కానీ, విద్యార్థులు కానీ, విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు కానీ అందరూ కూడా చాలా ఆనందంగా హర్షం వ్యక్తం చేస్తున్నారు అన్నమాట. ఇది ఒక మంచి అభివృద్ధికి కానీ లేకపోతే వాళ్ళకి అందరికీ అందుబాటులో ఉండే విధంగా పీపీపీ విధానం ఏదైతే ఉందో ప్రభుత్వం ప్రైవేటు రెండూ కలిసి సమన్వయంగా ప్రతిదీ అభివృద్ధి చెందించడం కానీ లేకపోతే మెడికల్ కాలేజీలకు కానీ వాటికి కానీ అందుబాటులో తీసుకొచ్చే విధంగా ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం చాలా సంతోషంగా ఆనందంగా ఉందండి.
అంటే కావ కాదు, ఇది ప్రైవేట్ పరం చేయాలని చూస్తున్నారని వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు కదా.
వైసీపీకి ఎప్పుడు బురద జల్లే పద్ధతిలోనే లేకపోతే వాళ్ళు అబద్ధాలతోనే వాళ్ళ పత్రిక కానీ వాళ్ళు కానీ నిండిపోయారు. అదొక బ్లూ ఫిలిం మీడియా అయిపోయింది అన్నమాట. ఇక్కడ అసలు పీపీపీ విధానం అంటేనే ప్రభుత్వము ప్రైవేట్ రంగం రెండు కలిసి పనిచేసేటటువంటి ఒక సంస్థ. మనం ఇంకా వాళ్ళకి అర్థమయ్యే భాషలో చెప్పాలంటే ఇంతకుముందు ప్రభుత్వ పాఠశాలలు ఉండేవి, అలాగే ఎయిడెడ్ పాఠశాలలు ఉండేవి. అదే విధానంతో ఇప్పుడు ప్రభుత్వము ప్రైవేటు రెండు కలిసి చేసేటటువంటి ఇది. ప్రైవేటు వ్యక్తులకు కూడా ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వకుండా ఒక చిత్తశుద్ధి, ఒక ట్రాక్ రికార్డు, ఒక నిబద్ధత కలిగినటువంటి వ్యక్తులకి ప్రభుత్వం రెండు కలిసి తీసుకునేటటువంటి అమలు చేసేటటువంటి చర్య. దీంట్లో యథావిధిగా ఎప్పుడు ఉండే విధంగా రిజర్వేషన్లు కానీ లేకపోతే మెరిట్ మెరిట్ మీద వచ్చేటటువంటి సీట్లు కానీ అన్నీ కూడా క్రమబద్ధంగా ఉంటాయి. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితులు బట్టి, ఉన్నటువంటి ఆర్థిక విధానాన్ని బట్టి, ఆర్థిక పరిస్థితులను బట్టి గత ప్రభుత్వం అంతా అప్పులు కుప్పలుగా చేసేళ్ళింది కాబట్టి ఒకవైపు సంక్షేమాన్ని, ఒకవైపు పోలవరాన్ని, ఒకవైపు amaravati ని అభివృద్ధి చేసుకుంటూ కూడా ఇక్కడ ఎవరు విద్యార్థులు అనే వాళ్ళు ఇబ్బంది పడకూడదని చెప్పి ఈ విధానానికి శ్రీకారం చుట్టారు.
అంటే జ జగన్మోహన్ రెడ్డి అన్నారు, నేను ఉన్నప్పుడు పదిహేడు మెడికల్ కాలేజీలు కట్టాను అది ఇది అని మాట్లాడుతున్నారు. దాని మీద మీరేమంటారు?
ఆయన ఎక్కడ కట్టారో చూపించమంటే మొత్తం కూడా ఒకరోజు కార్యక్రమం చేస్తే చలో మెడికల్ కాలేజ్ అన్నారు, అది తుస్సు అని తప్ప ఎక్కడా కూడా దాఖలాలు లేవు. ఆయన కట్టింది ఏంటంటే జస్ట్ నామకే వాస్తు ఒక పిల్లర్ లేపడము, ఒక బేస్మెంట్ వర్క్ చేయడమే తప్ప ఎక్కడా కూడా ఒక మెడికల్ కాలేజీ కూడా పూర్తిగా పూర్తి అయ్యి రన్నింగ్ అయ్యే విధానం లేదు. ఆ రోజు గత ప్రభుత్వంలో రెండు వేల కోట్లు మనం శాంక్షన్ చేసామన్నారు, కేవలం అరవై కోట్ల వరకే దాన్ని ఖర్చు పెట్టారు. మిగతా పద్ ఆరు వందల కోట్ల వరకే ఖర్చు పెట్టారు.
ఆరు వందల కోట్లు.
మిగతా పద్నాలుగు వందల కోట్లు ఏమైపోయినాయండి? ఎవరి జేబులోకి వెళ్ళిపోయినాయి? ఏ ప్యాలెస్లోకి వెళ్ళినాయి? అంత చిత్తశుద్ధి ఉంటే ఈ పాటికి విద్యార్థులు అందరూ చదువుకుంటూ ఉండాలిగా. ఎంతమంది విద్యార్థులకు మీరు అడ్మిషన్లు ఇచ్చారు? ఎంతమంది ఉపాధ్యాయులు, ఎంతమంది మీరు అవకాశాలు ఇచ్చారు చెప్పండి?
అంటే జగన్మోహన్ రెడ్డి అన్నాడు, ఇప్పుడు పీపీ విధానం తీసుకొచ్చారు, ప్రైవేట్ పరం చేస్తారు, నేను అధికారంలోకి వచ్చిన తర్వాత అది లాక్కుంటాను అది ఇది అని మాట్లాడుతున్నారు. దాని మీద మీరేమంటారు?
ఇలా బెదిరింపు రాజకీయాలు చేసి చేసే రా ఆంధ్ర రాష్ట్రాన్ని మొత్తాన్ని కూడా అంధకారంలో తీసుకెళ్ళిపోయాడు. ఇంతకుముందు ఆంధ్రప్రదేశ్ అంటే అభివృద్ధి, గత ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్ అంటే అంధకారం అనే స్థాయిలోకి వచ్చేసింది. ఇలా బెదిరించి పోలవరాన్ని వెనక్కి పంపించాడు, అలాగే సాఫ్ట్వేర్ కంపెనీలో వెనక్కి పంపించాడు, అనేక అభివృద్ధి చెందడానికి సంస్థలు వచ్చిన వాటిలన్నీ కూడా పంపించాడు. ఇలా భయపెట్టి బెదిరించే ప్రజలందరూ కూడా ఓర్చుకొని ఓర్చుకొని పదకొండు సీట్లు పరిమితం చేశారు. రేపు ఇది కూడా రాకుండా సింగిల్ డిజిట్కి, జీరో నెంబర్కి సింగిల్ డిజిట్కి పరిమితం అవుతుంది.
అంటే పీపీపీ విధానం కరెక్టేనంటారు అసలు?
మనం తీసుకొచ్చిన విధానాన్ని ప్రజలందరూ యాక్సెప్ట్ చేశారు, విద్యార్థుల తల్లిదండ్రులు అందరూ యాక్సెప్ట్ చేశారండి. దీంట్లో ప్రభుత్వం కూడా ఇన్వాల్వ్ అయి ఉంది కదా, ప్రభుత్వము ప్రైవేట్ రంగం రెండు కలిసి పనిచేస్తున్నాయి కదా.
అంటే ఇది ప్రైవేట్ పరం చేయాలని చూస్తున్నారు అన్నారు కదా ఈ గవర్నమెంట్, వైసీపీలు మాట్లాడేది.
ఇప్పుడు ఎయిడెడ్ పాఠశాలలు ఉన్నాయి, అవి ఎక్కడ ప్రైవేటీకరణ అయిందండి? ఇప్పుడు మీకు దీంట్లో మెరిట్ ప్రకారం మనకు సీట్లు అనేది ఇవ్వడం జరుగుతుంది, స్కాలర్షిప్ బేసిస్ ప్రకారం ఉంటుంది, అలాగే రిజర్వేషన్ ప్రకారం ప్రతిదీ కూడా మీకు అందుబాటులోనే ఉంది. ఇంకెక్కడ ప్రైవేటీకరణ అవుతుంది? కాకపోతే అది డెవలప్ చెందడానికి కాబట్టి ఇప్పుడు ఇంజనీరింగ్ కళాశాలలు ఉన్నాయి, ప్రతిదీ కూడా వాళ్ళ యొక్క ర్యాంకింగు ట్రాక్ రికార్డుని బట్టి ప్రభుత్వం ఒక నిర్దిష్టమైనటువంటి ఫీజును అనేది పెడుతుంది అనమాట. ఆ ఫీజు ఫీజు ప్రకారమే మొత్తం కూడా అన్ని విద్యాలయాలు కానీ కళాశాలలు కానీ నిర్వహించాలి, దాని ప్రకారమే వెళ్తుంది.
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అనేది ఏంటంటే ఈ గవర్నమెంట్ ప్రైవేట్ వాళ్ళకి దారదత్తం చేసేయాలని చూస్తుంది, వాళ్ళకి ఇక పేద ప్రజలు చదువుకోకుండా ఉండడానికే చూస్తుంది ఇది అని మాట్లాడుతున్నారు. దాని మీద మీరు ఏమన్నా?
పేద ప్రజలు, పేద విద్యార్థుల్ని బంగారు భవిష్యత్తు తీర్చిదిద్దడానికే, ఇది ఆలస్యం కాకుండా ఉండటానికే ప్రభుత్వము ప్రైవేట్ రంగం రెండు కలిసి పనిచేస్తుంది. పేద విద్యార్థులు ఎంబీబీఎస్ చదివి ఎక్కడ ఆయన చెబితే ఎవరు నమ్మరో, ఎవరు వినరో, లేకపోతే విద్యావంతులైతే ఆయన్ని మెచ్చుకోరా అని చెప్పి కుశుద్ధంతో, ఆ ఈర్ష అసూయతో వాళ్ళ మీద బురదలుతుంది తప్ప వేరే ఇంకేం లేదండి.